Peddamupparam గ్రామం, దంతాలపల్లి మండలం, మహబూబాబాద్ జిల్లాలో మనం చూస్తున్నాము. గ్రామ పంచాయతీ సిబ్బందికి నిన్నటి బడ్జెట్లో ఎంతో అనుకున్నాము. ఏంటంటే నాలుగో తరగతి ఉద్యోగుల శాశ్వత ఉద్యోగులు చేస్తారని అనుకున్నాము. వీళ్ళకు ఉదయం revanthreddy ప్రభుత్వం ఎలక్షన్స్ ముందు మేనిఫెస్టోలో రెగ్యులర్ చేస్తాం, శాశ్వత ఉద్యోగులు చేస్తాం చెప్పేసి హామీ ఇచ్చింది. కానీ ఎలక్షన్స్ అయిపోయిన మరునాడే నిన్నటి బడ్జెట్లో, భట్టి విక్రమార్క గారి బడ్జెట్లో అంతా ప్రజలకు నమ్మశక్యం లేనటువంటి నిరాశ కలిగించే బడ్జెట్గా ఉంది. గ్రామ పంచాయతీ సిబ్బందిని గ్రామ పంచాయతీ సిబ్బందిని రెగ్యులర్గా శాశ్వత ఉద్యోగులు ప్రకటించాలి. అలాగే బాబాసాహెబ్ భారత రాజ్యాంగం రాజ్యాంగం సాక్షిగా కాబట్టి ఇకనైనా revanthreddy గారు ప్రజల ప్రభుత్వాన్ని ప్రకటించడం కోసం పదమూడు వేల యాభై గ్రామ పంచాయతీల్లో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ సిబ్బందిని శాశ్వత ఉద్యోగులుగా ప్రకటించాలని బహుజన సమాజ్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాము. అలాగే వారికి గ్లౌజు, సాక్సులు, సబ్బులు, నెలకు సంవత్సరానికి నాలుగు జత బట్టలు ఇచ్చి వారిని వారి ఆరోగ్యాలకు కార్మిక కార్డులు ఇచ్చి వారికి ఆపద సాపదలో ప్రాణాలకు కూడా అపాయం ఉంది కాబట్టి పురుగు పూసి ఆ చెట్లు పొదలు మురికి కాలువలో పనిచేస్తూ ఉంటారు కాబట్టి వారికి మెరుగైన డబ్బులు ఇవ్వండి, శ్రమదోపిడీ లేకుండా, వెట్టి చాకిరీ లేకుండా. ఇకనైనా కాంగ్రెస్ ప్రభుత్వం డెబ్బై ఐదేళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆ యొక్క గ్రామ పంచాయతీ సిబ్బందిని రెగ్యులర్ చేసి ఆ యొక్క మల్టీపర్పస్ వర్కర్సు విధానాన్ని స్వస్తిపరిచి వాళ్ళని రెగ్యులర్ చేయండి. వాళ్ళకు ఒక పే స్కేల్ విధానం అమలుపరిచి నాలుగో తరగతి ఉద్యోగులుగా గుర్తించాలని మేము బహుజన సమాజ్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాము. నా పేరు ఎడ్ల శ్రీను, బహుజన సమాజ్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి. జై భీమ్, జై భారత్.